హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మా అమ్మమ్మ ఊరి నుంచి వచ్చింది. మా అమ్మమ్మ చేతి వంట చాలా చాలా బాగుంటుంది. ఇగోండి అందులో ఈ పీతల కూర చేస్తే చాలా చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళు చాలా బాగా వండుతారు కదా, అందుకే తీసుకొని వచ్చాను వీటిని మార్కెట్ నుంచి. అయితే ఇగోండి తినేనండి మా అమ్మమ్మ. అసలు వీడియో తీస్తున్నా కూడా ఇటువైపు చూడు అన్నా కూడా ఏంటో మీ పిచ్చి చేష్టలు మీరు అని చెప్పేసి అసలు చూడడం లేదు. ఇగోండి పీతలను అయితే ఒక్కొక్కటి స్పీడ్గా స్పీడ్గా చేసేస్తుంది. అసలు వీడియో తీస్తాను ఆగు అన్నా కూడా. ఇగోండి పీతలను అయితే ఫస్ట్ అయితే పైదైతే చూసుకుని చూసారా, పై లేయర్ అనేది తీసేసింది. తర్వాత వెనకది, తర్వాత దానికి రెక్కలు ఉంటాయి కదా, ఆ రెక్కలు ఒక్కొక్కటిగా తీసుకుంటుంది. చాలా చాలా స్పీడ్గా చేసేస్తుంది. నాకైతే తింటాను కానీ బాగా, ఇవి అయితే నాకు చేయడం రాదు. అందుకనే మా అమ్మమ్మ వచ్చిందని చెప్పి నేనైతే వీటిని తీసుకొని వచ్చాను. బాగా చేస్తుంది, అలానే నేర్చుకుందామని కూడా. ఇగోండి చూసారా బ్యాక్ పార్ట్ ఎలా తీస్తుందో, వెనకది ఇగోండి ఈ విధంగా ఇలా ఓపెన్ చేస్తే ఆ పైది వచ్చేస్తుందంట. ఎంత చక్కగా అంటే చూసారా ఎంత బాగా క్లీన్ చేస్తారో. ఇవైతే మొత్తం అవి తీసేసుకుంది. అలానే తీసేసుకొని బాగా కడిగేసి ఇగోండి ఇలా చూపిస్తున్న విధంగా అయితే ఇగోండి ఒక్కొక్కటిగాన ఇలా తీసేసింది స్పీడ్ స్పీడ్గా. చూడండి ఎలా నవ్వుతుందో వీడియో తీస్తుంటే. పని అయితే చాలా చాలా స్పీడ్గా చేస్తుందండి. వాళ్ళగా అయితే మనం చేయలేం కదా, ఇప్పుడు పెద్దవాళ్ళు కదా, చాలా ఓపికగా అసలు ఖాళీ లేకుండా మా అమ్మ అయితే పనిచేస్తుంది. ఇదిగోండి మొత్తం అయితే తీసేసింది, క్లీన్ చేసింది రెక్కలకు వేరేగా. ఆ రెక్కలు కూడా తింటే చాలా బాగుంటుందండి, మసాలాలో పెట్టుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే అలా మధ్యలోకి అయితే కట్ చేసేస్తుంది ఒక్కొక్కటిని. చూడండి చూపిస్తున్న విధంగా. ఇదిగోండి ఇప్పుడైతే వీడియో పోజ్ ఇచ్చేసింది. కళాయిలో నూనె కూడా వేసేస్తుంది ఇంక వీడియో స్టార్ట్ చేయకముందే. తర్వాత అయితే ఇగోండి కళాయి పెట్టుకొని ఏ నూనె అయితే వేసుకుంది. మా ఇంట్లో ఎక్కడే వస్తూ ఉంటుందో తెలియదు కదా, అయితే నేను ఇస్తాను మామ నువ్వు వెయ్యి అని చెప్పాను. ఇగోండి ఫస్ట్ జీలకర్ర అయితే వేసుకుంది. తర్వాత ఉల్లిపాయ, టమాటీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ముందు రెడీ చేసుకున్నాం. ఇగోండి పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే వేసుకున్నాం. అవి వేగిన తర్వాత ఇగోండి ఈ పేస్ట్ని అయితే మనం అందులో వేసేసుకున్నాం. ఇగోండి నెమ్మదిగా వాళ్ళు అయితే గరిటతో వేయడం రాదు కదా, ఫుల్ చేయి ఎక్కువ వాడుతుంటారు. ఇగోండి లాస్ట్లో అయితే చేయి పెట్టేసి వేసేసింది మా అమ్మ. గరిటతో వెయ్యి గరిటతో వెయ్యి అని చెప్తున్నా కూడా. ఇగోండి ఇప్పుడైతే ఇలా కలుపుతూనే ఉండాలంటండి. అలా ఎంతసేపు అంటే అలా వేగినంత వరకు కలుపుతూనే ఉండాలమ్మా అని చెప్తుంది మా అమ్మ. ఇదిగోండి ఇప్పుడైతే పసుపు అయితే వేసుకున్నాను. తర్వాత సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇగోండి 2 స్పూన్లు అయితే నేను వేసుకున్నాను.
అంటే మా మామ చెప్తుంది అంతెంత వేయాలని, నేను పక్క నుంచి వేస్తున్నాను. ఇగోండి కారం కూడా ఎక్కువే ఉంటుంది. ఇగోండి 2 స్పూన్ల కారం కూడా వేసుకుని గరం మసాలా కూడా అందులో యాడ్ చేసాము మసాలాలోనే. తర్వాత పొడి కూడా వేసుకుంటా. అంటే పెద్దవాళ్ళు ఏంటంటే గరం మసాలా పొడి గట్టి ఇవేం వేయరండి, వేయకుండానే ఇలానే మామూలు
అమ్మ ఎంతసేపు వేగాలి?
10 నిమిషాలు ఆగాలి నువ్వేనా?
వేగాలా?
ఇంకా అప్పుడే వద్దు, దింపే ముందు వేయాలి.
కొత్తిమీర వేయమంటారు ఇప్పుడు. ఓకే, ఇప్పుడు ఏం చేద్దాం?
వేపు.
ఇది మూత పెట్టేద్దామా? ఓకే,
అక్కర్లేదు, ఇంకా అయిపోయింది.
అలాగే అయిపోద్దా?
మూత ఎందుకు, నీళ్ళు వచ్చేస్తాయి ఇంకా. మూత
ఓకే, మూత పెడదామా? వద్దంటది మా అమ్మ.
అక్కర్లేదమ్మా, నీరు పట్టేస్తుంది. నీరు పట్టదా?
ఆన్ చేయి.
ఆ నీరేమో ఎక్కువైపోయి మన ఫ్యాన్ చేపి వేగుతుంది. ఇలాగైతే బేగ వేగుతుంది.
ఏంటి మూత పెడతానా?
ఆ నీరు వచ్చేస్తుంది కదా, అంటే బెండకాయ కూరకి గట్టా వేస్తాం మూతలో.
ఇది ఇగిపోలే కదా,
ఎగుద్దంటే బేగ ఇది ఆగాలి కదా బేగాను. ఏం చెట్టు
అలా కలుపుతూ ఉండాలి.
వాటర్ దిగుతుంది కదా మనం మూత పెడితే. మామూలుగా అయితే మనం మూత పెట్టుకుంటాం, అదైతే ఉల్లిపాయ ఇంకా ఏగడానికి టైం పడుతుందంట. అందుకని ఇలానే మనం కలుపుతూ ఉంటే అది త్వరగా వేగిపోతుందంట. ఇంకో నేనైతే కొత్తిమీర అయితే వద్దన్నా కూడా నేను వేసేసాను. వద్దు వద్దు అంటున్నా కూడా మా అమ్మ వేయి మామ కొంచెం బాగుంటుంది అని. ఇగోండి ఇప్పుడైతే క్లీన్ చేసినవి వేగిపోయింది, బాగా వేగిపోయిన తర్వాత క్లీన్ చేసి ముందు పెట్టుకుంది కదా అవి అయితే వేసేస్తున్నాను. మా అమ్మ అయితే గరిటె తిప్పడం ఆపలేదు. నేను అమ్మమ్మ అంటే మా అమ్మే అని ఎక్కువ అంటుంటాను, మాకు చిన్నప్పటి నుంచి అలవాటు, అందుకనే మా అమ్మ అంటున్నాను. ఇగోండి ఇప్పుడైతే మూత పెట్టేసి సిమ్లో అయితే పెట్టమంది. మళ్ళీ వచ్చింది పరపరా పరపరా, చూసారా ఎలా కలిపేస్తుందో. అసలు మనం చాలా స్లోగా కలుపుతుంటాం కదా, మా అమ్మ అయితే చాలా స్పీడ్ స్పీడ్గా. ఇగోండి నేను పక్కన చదువుతూ ఉన్నాను, నీకు మ్యాక్సిమం అయిపోయినట్లే కదా ఏగిపోతుంది అని చెప్పేసి. ఇది కూడా ఇంకా మసాలా ముద్ద గట్ట మొత్తం పట్టాలి కదా, బాగా వేగాలి అని చెప్తుంది. బాగా వేగించుకొని ఇగో ఇప్పుడైతే వాటర్ని వేసుకుంది. నీళ్ళు మనకి ఎంత గ్రేవీ కావాలో, కొందరు తిక్కిగా ఉంటే తిక్కిగా, ఎక్కువ మనం ఎక్కువ బాగా ఉడకాలి కదా, ఉడికించుకొని ఆ మసాలా అనేది దానికి పడుతుంది, బాగా ఉడుకుతుంది. పీత చాలా చాలా బాగుంటుందండి ఆ చిక్కబడిన తర్వాత. ఈ కర్రీ అయితే నాకు చాలా చాలా ఇష్టము, కాకపోతే చేయడం రాక నేను ఎప్పుడు తెచ్చుకోను. ఇప్పుడైతే మా అమ్మమ్మ వచ్చిందని చేయించుకుంటున్నాను. ఇవ్వండి చాలా బాగుంది. ఎక్కువ మసాలాలు కూడా ఏమి వేయలేదు, స్మెల్ చూస్తుంటేనే సూపర్గా అనిపిస్తుంది నాకైతే. అండి చాలా బాగుంది. ఇంకేంటంటే మ్యాక్సిమం కర్రీ అయితే అయిపోయింది. ఇంక లాస్ట్లో అయితే నాకు కలపమని చెప్పింది మా మామ, టీవీ చూస్తుంది అందుకని నేను కలపడానికి వచ్చాను. ఇంకైతే ఆ బాక్స్లో గట్ట వాళ్ళు
నీకు ఇష్టమైన పీతల కూర.
Thank you.
పీతల కూర అని చెప్పేసి కూడా ఇచ్చేసింది. సరే మా అమ్మకు కూడా టేస్ట్ చూపిద్దామని చెప్పి, అండ్ మా అమ్మ నీకు కూడా వేస్తానని చెప్పేసి ఇంకోండి ఈ విధంగా అయితే నేను వేస్తున్నాను. వేసేసి వేడి వేడిగా తింటే ఇంకా బాగుంటుంది కదా.
అమ్మ, నువ్వు వండిన పీతల కూర ఎలా ఉందో నేను కూడా తింటాను నీతో పాటు.
చూస్తానమ్మా.
మా అమ్మమ్మ అయితే నవ్వేస్తుందండి, ఏంటి వీళ్ళు పిచ్చి వీడియోలు అని చెప్పేసి.
పిచ్చోడు ఎవడో పోతారా సెలవు.
సూపర్ ఉంది మామ, బాగా చేసావు.
Thank you friends, thank you for watching. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది ఈ విధంగా నీట్గా కట్ చేసుకొని చేస్తే. Thank you friends, thank you for watching. ఎవరికైనా ఎలా సబ్స్క్రైబ్ చేయాలో ఎలా లైక్ చేయాలో తెలియకపోతే ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లైక్ సింబల్ కనిపిస్తుంది కదండి, అక్కడైతే లైక్ చేయండి. పక్కన సబ్స్క్రైబ్ అని కనిపిస్తుంది, అదైతే ఆన్ చేయండి. తర్వాత బెల్ సింబల్ కనిపిస్తుంది, ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తర్వాత అయితే మీరు షేర్ చేసేయండి. Thank you. ఇలా నాకు సపోర్ట్ చేయండి. Thank you friends, thank you for watching. Thank you.